ఇటీవల మనం మహారాష్ట్ర ఎన్నికలు, జార్ఖండ్ ఎన్నికలు చూశారు ఫలితాలు. మల్లికార్జున్ ఖర్గే గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ దేశంలో బ్యాలెట్ మీద యుద్ధం జరగాలన్నది పెద్ద ఎత్తున congress భారత్ జోడో యాత్ర కా రాహుల్ గాంధీ ఏ విధంగా చేశాడో అంత ఎత్తున ప్రచారం జరగాల్సిన అవసరం ఉంది, లేని పక్షంలో మాకు ఇంకెప్పటికీ ఎవరు కూడా గెలిచే అవకాశం లేదంటున్నారు. ఎంతవరకు వాస్తవం? దీంట్లో ఏం జరుగుతుంది అసలు?
మేము రెండు వేల సంవత్సరం నుంచి ఈ భారతదేశంలో ఈవీఎంను బ్యాన్ చేయమని మొట్టమొదట మొట్టమొదట గొంతెత్తి అరిచినటువంటిది రాష్ట్రీయ ప్రజా congress పార్టీ. దీని మీద న్యాయపరమైనటువంటి విషయాల మీద కూడా చాలా వరకు తిరిగాం. కాస్త న్యాయపరమైనటువంటి విషయాల్లో సరైనటువంటి కాస్త కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని దాన్ని కంటిన్యూ చేయలేకపోయాం. అలాగే మీకు ఒక్క నిజం చెప్తున్నాను నేను, ఈ భారతదేశంలో ఈవీఎం ఉన్నంత వరకు నరేంద్ర మోడీని కొట్టడం ఎవరికీ సాధ్యం కాదు. గెలుపు ఆయన సొంతం. ప్రజలు అనుకుంటారు ఓటు మేమే వేస్తున్నాం కదా అని అనుకుంటారు. ఇప్పుడు ఓటు వాటర్ను వాటర్ని ఒక విధంగా పొల్యూట్ చేశారు. ప్రధాన రాజకీయ పార్టీల ముగ్గురు దగ్గర డబ్బులు తీసుకుంటారు. మెయిన్ పార్టీ అంటే మెయిన్ కాన్స్పిరసిస్ట్ ఒకడు ఉంటాడు, కుట్రదారుడు, గెలవాలి ఖచ్చితంగా అనేటటువంటి కార్పొరేట్ రాజకీయ పార్టీ ఒకటి ఉంటుంది. వాడు నిన్నెందుకు నమ్ముతాడు? అందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నాం, అందుకని ఈ గుంపులో గోవింద అన్నట్టు నీకు కూడా ఉపయోగిస్తాడు, వాడు సెటప్ వాడు చేసుకుంటాడు. అది ఆదిలో congress పార్టీ చేసింది, దాన్ని ఈరోజు నరేంద్ర మోడీ పెంచి పోషిస్తున్నాడు. ఎందుకంటే ఈ భారతదేశం రాజకీయ నాయకుల చేతుల్లో పాలన లేదండి, కార్పొరేట్ శక్తులే రూల్ చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బుతోనే పార్లమెంట్కి వెళ్తున్నారు, వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బుతోనే రూలింగ్ జరుగుతుంది. ఇలాంటప్పుడు పాలకులు ప్రజాస్వామ్యం అని చెప్పుకోవడానికి తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా ఈ భారతదేశంలో పాలన జరగడం లేదు.
అంటే మీరు అన్నదే నిజమైతే congress పార్టీ రెండు వేల పద్నాలుగులో ఎందుకు ఓడిపోతుంది యూపీఏ?
అంటే యూపీ కోసం అడిగే ముందు నేను ఒక మాట చెప్తున్నాను. congress పార్టీ నుంచి రెండుసార్లు పార్లమెంట్కి గెలిచినటువంటి Rajahmundry లో ఉండవల్లి అరుణ్ కుమార్ అనే ఒక వ్యక్తి, ఆయన స్వయంగా అంగీకరించాడు, నేను బ్యాలెట్ అయితే ఓడిపోదును, ఈవీఎం కాబట్టి కాబట్టి గెలిచాను. ఆయనకి ఏ నమ్మకంతో అన్నాడో ఆయనకి తెలిసిన సోర్సెస్ ఏంటో తెలవదు.
అంటే ఆయన చెప్పింది బ్యాలెట్ అయితే ఓడిపోదని అనలేదు, బ్యాలెట్లో రెండు సార్లు నెగ్గలేదు, ఈవీఎంలు వచ్చాక నెగ్గాను అన్నాడు.
దాని దాని అర్థం అదే కదా సార్. ఇప్పుడు బ్యాలెట్లో నేను ఓడిపోతున్నాను, ఈవీఎంలో గెలుస్తున్నాను, దాని అర్థం ఏంటండి? ఈవీఎంలో ఏదో మ్యాజిక్ ఉందని ఆయన చెప్పారు కదా. అలాగే ఈ సందర్భాన్ని దేశవ్యాప్తంగా తీసుకుందాం. ఇప్పుడు చెప్ప ఎవరైనా చిదంబరం గారు ఓడిపోయాడు ఆల్మోస్ట్ లాస్ట్ మినిట్ లో అతన్ని అనౌన్స్ చేశారు. ఇదంతా కూడా ఈవీఎంల మాయాజాలం అనేది. అయినా సైంటిఫిక్ గా ఎంతో మంది ఇంటలెక్చువల్స్ అనేక సార్లు ఎలక్షన్ కమిషన్ తో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ తప్పులు చాలా ఉన్నాయండి ఇక్కడ. బ్యాలెట్ పెట్టడానికి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? ఇది ప్రజాస్వామ్యం, ప్రజలు కోరుకుంటున్నారు, మీరు పెట్టండి దమ్ముంటే.
అంటే మహారాష్ట్రలో bjp గెలిచింది, ఈవీఎం మోసం జరిగితే జార్ఖండ్లో కూడా bjp రావాలిగా.
అంటే ఇప్పుడు క్రైమ్ మైండ్ సెట్ ఒకలా ఉంటుందండి. మాకు లీగల్ టెర్మినాలజీలో ఎంఓ అని ఉంటుంది, మోడస్ ఆఫ్ ఆపరెంట్. అంటే ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఇది దానికి వర్తించేటటువంటి ఎగ్జాంపుల్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్, వీధుల్లో నేరగాళ్ళు ఉంటారండి, దొంగతనాలు రాత్రులు చేస్తారు. వాడు ఈ డోర్ తీసున్న ఈ దొంగతనం చేయడండి, డోర్ తీసుంది కదా అని వెళ్ళిపోడు, వెనక కిటికీ ఓపెన్ చేసుకునే వెళ్తాడు. ఎందుకంటే వాడు దాంట్లోనే వాడి మైండ్ సెట్ ఆ విధంగానే పనిచేస్తుంది. ఇదేమి మెయిన్ డోర్ తీసుంది కదా చక్కగా తెచ్చుకుందామని ఆడు అనుకోడు. మనం అనుకుంటాం పొద్దున్నే వచ్చి ఆడేవాడు పిచ్చినాకుడు దొంగడు ఆ వెనకతల కిటికీ ఓపెన్ చేసాడు, ఈ డోర్ ఓపెన్ చేసాడుగా అని మనం అనుకుంటుంటాం. అలాగా ఈ ఈవీఎం స్కామ్స్ మీరు నేను అన్నట్టు జార్ఖండ్ లో గెలిచారు, లేదు తమిళనాడులో ఎలా ఉంది, ఇవన్నీ చెప్పుకోవడానికి అసలు కాన్స్పిరసీ ఒకటి ఉంటుందండి. వాడికి గెలుపు కావాలి, అల్టిమేట్ గా పిఎం సీట్ కావాలి, గవర్నమెంట్ ఫామ్ చేయాలి. దానికి కావాల్సినటువంటిది ఎక్కడ ఏ విధమైనటువంటి సెటప్లు పెట్టాలో అవి పెడతాయి. ఇదంతా కూడా ఇంటర్నేషనల్ క్రైమ్ అండి. క్రైమ్ మైండ్ సెట్ సైంటిఫిక్ గా ఒకలా ఉంటుంది, థియరిటికల్ గా ఒకలా ఉంటుంది, ప్రాక్టికల్ గా ఒకలా ఉంటుంది. క్రైమ్ రకరకాల వెర్షన్స్ ఇవన్నీ కూడా. అదే ఏదో రెండు పేపర్లు చదివేసి ఆ పేపర్ నాలెడ్జ్ లో తమిళనాడులో ఎలాంటి మెజారిటీ వచ్చింది, అలాగే పక్క రాష్ట్రంలో ఎలా వచ్చింది, ఆ పేపర్ నాలెడ్జ్ ఒక విధంగా కొన్ని పత్రికలు ఉన్నాయండి. కొంత మీడియా, కార్పొరేట్ మీడియా, ఆ మీడియా ఇరవై కుక్కైన కన్నా ప్రమాదం ఈ భారతదేశంలో. నేను ఆ పత్రికలు చదివితే చాలు మనిషిలో ఒక విధమైనటువంటి డ్రగ్ అడిక్ట్ అయిపోతుంది, డ్రగ్ అడిక్ట్ అయిపోతుంది. ఎందుకంటే మన మైండ్ అంతా వాస్తవాలు ఆలోచించేటటువంటి స్థితి కోల్పోతుంది. అందుకని ఇదంతా చాలా నేషనల్ వైడ్గా ఒక ఇంటలెక్చువల్ డిబేట్ జరగాలండి, ఒక మార్పు అయితే రావాలి.
అంటే ప్రతిపక్షాలు పోరాడుతున్నాయి, బట్ ఈ మధ్యనే సుప్రీంకోర్టులో వేసిన కేసు దీనికి సంబంధించి సుప్రీంకోర్టు మీరు గెలిస్తే ఒకలాగా, మీరు ఓడిపోయినప్పుడు ఒకలాగా అని చెప్పి మార్చుకుంటారా? ఈవీఎంల వల్ల ఎలాంటి ఇబ్బంది లేదంటారు.
సార్ ఒక్కటి సార్, ఒకటి సార్, సుప్రీంకోర్టు అనడంలో తప్పలేదండి, కానీ సుప్రీంకోర్టు ప్రజెంట్ చేసేటటువంటి వ్యక్తులను బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం మనం చూపించే మెటీరియల్ ఎవిడెన్సే సుప్రీంకోర్టుకి కావాలి. మనం చూపించే మెటీరియల్ ఎవిడెన్స్ కరెక్టే లేకపోతే మరి సుప్రీంకోర్టు వారు కూడా ఏం చేస్తారు? సుప్రీంకోర్టుకి కావాల్సింది పేపర్ ఎవిడెన్స్ అంతా ఆన్ రికార్డు.
మరి ఆ రోజు ఆ పిటిషనర్ ఏం చూపించాడో నాకు దాని మీద అవగాహన అయితే లేదు. ఆ కేసులో ఆ జడ్జిమెంట్ ఇచ్చారు అంతే. ఆ జడ్జిమెంట్ ఓవర్గా అన్నిటికీ వర్తిస్తుందని ఎక్కడా లేదు.
ఈవీఎంలు వద్దు, బ్యాలెటే కావాలన్న పోరాటం ఇది కొనసాగుతుందా రాష్ట్రీయ?
హండ్రెడ్ పర్సెంట్ ఈవీఎం వద్దు, బ్యాలెట్ ముద్దని మొట్టమొదటి స్లోగను రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీది ఈ రోజుకే. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టు అనిపించింది. ఎందుకంటే ఆ ఈవీఎంలని వాళ్ళు ప్రోత్సహించారు ఆ రోజు.
అంటే ఇదంతా కార్పొరేట్సే ఆడుకుంటారు. అంటే ఈ గవర్నమెంట్ మారాలంటే
అసలు మనం చూస్తున్నటువంటి congress పార్టీ, bjp పార్టీ ఇవన్నీ కూడా సర్వెంట్ మేట్ లాంటి వాళ్ళండి. మన ఇళ్లలో సర్వెంట్ మేట్స్ ఎలాంటి వాళ్ళు కార్పొరేట్స్ దగ్గర వాళ్ళిద్దరూ అంతే. పేరుకి వాళ్ళు పిఎం డిజిగ్నేషన్ ఎంజాయ్ చేస్తుంటారు. ఈ రోజు మినిస్టర్కి విలువ లేదు, పిఎంకి విలువ లేదు, సీఎంకి విలువ లేదండి. ఒకప్పుడు ఎమ్మెల్యే అంటేనే ఎంతో ఒక హుందా కలిగినటువంటి ఒక మంచి ప్రోటోకాల్ పోస్ట్. ఈరోజు మినిస్టర్గా విలువ లేదండి, పిఎంకి విలువ ఏముంటుంది? బానిసలు బ్రతుకులు, బానిసలు వీళ్ళు. దేశాన్ని తాకట్టు పెడుతూ, ఈ దేశ భవిష్యత్తును అమ్మేస్తూ, ప్రజల భవిష్యత్తుని సర్వనాశనం చేస్తూ, ఈ దేశానికి ద్రోహం చేస్తూ వ్యాపార ముడిసరుకులుగా మారిపోయారు మీరు. మీరు మీరెవరో ఈ భారతదేశంలో లీడర్స్ అని, మీరు గొప్ప మహానేతలు అని ఎవరు అనుకోవడం లేదు. అలాంటి ఆలోచనలు లేవు. అంతే నడిచిన నాళ్ళు మీరు పిఎం కానీ సీఎంలు కానీ ఈ పొల్యూటెడ్ చరిత్రలో మీకు ఒక స్థానం ఉంటుంది. ఒక నయా చరిత్ర అంటే భవిష్యత్తులో వస్తుంది. ఆ చరిత్రలో మీరే మూల్యం చెల్లించుకునేటటువంటి చరిత్రకి మూట కట్టుకుంటారు మీరు.
అంటే దీన్ని చెక్ పెట్టాలంటే ఫైనల్గా ఏంటంటే
తిరుగుబాటు అండి, తిరుగుబాటు తప్ప ఇంకో మార్గం లేదండి.
తిరుగుబాటు ఎక్కడి నుంచి రావాలి? ప్రజలంతా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం తప్ప ఎవరు కూడా బయటకు వచ్చే పరిస్థితి ఏం కనపడదు.
ఎప్పుడైనా ఎప్పుడైనా ఒకటే సార్, ఒకటే ఒకటే సార్, మనకి భారతదేశానికి స్వాతంత్రం పోరాడితే వచ్చిందా, దీక్షలు చేస్తూ వచ్చిందో, తిరుగుబాటు చేస్తూ వచ్చిందో మనందరికీ జగమెరిగిన సత్యం. తిరుగుబాటు అనేది అది స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టింది.
అన్ని రకాలు చేస్తేనే వచ్చింది, అన్ని రకాల పోరాటం.
ఇది ఇది మనం కాదు మనం కాదు అసలు స్వాతంత్రం ఏ పరిస్థితుల్లో ఇవ్వవలసి వచ్చిందో అనేది లార్డ్ మౌంట్ బాటన్ అనే వ్యక్తి లాస్ట్ మినిట్ లో వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ స్వయంగా చెప్పాడు. గాంధీ నెహ్రూ మూలంగా ఇవ్వలేదు మేము, సుభాష్ చంద్రబోస్ అనే వ్యక్తి ఖచ్చితంగా ముందు ముందు ఆ సైన్యంతో చాలా ప్రమాదం ఉందని స్వచ్ఛందంగా ఒప్పుకున్నారు. అలాగే మహాభారత యుద్ధం ఉంది. ఆ రోజు రాక్షస పాలన జరుగుతుంటే శ్రీకృష్ణ భగవానుడు ఒక యుద్ధం చేశాడు. ఆ మహాభారత యుద్ధం జరిగిన తర్వాతే శాంతి ఏర్పడింది. ఎప్పుడు కూడా యుద్ధంతోనే శాంతి వస్తుందండి. చైతన్యం అంటే బానిసగా బ్రతకడం.
Okay, thank you very much. అనేక అంశాలు చెప్పారు. అటు కాకినాడ పోర్టు, తర్వాత సోషల్ మీడియా వ్యవహారాలకు సంబంధించి, ఇప్పుడు నడుస్తున్న దేశంలో రాజకీయ పరిస్థితులు, ఈవీఎం బ్యాలెట్ వార్ మధ్య అనేక అంశాలకు సంబంధించి మీ విలువైన అభిప్రాయాలు తెలిపినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి మళ్ళీ మేడా శ్రీనివాస్ గారిని కలిసే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం రామనారాయణ.
Thank you sir.